Stop what you're doing. Get in the moment. Oh yeah. Show me some movement. Yeah, you can do it. Oh yeah, oh yeah. Stop what you're doing. Get in the moment. Oh yeah. Show me some movement. Yeah, you can do it. Oh yeah, oh yeah, oh yeah.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భారతదేశ పౌరులందరూ కూడా వారి వారి యొక్క విద్యుక్త ధర్మంగా పర్యావరణాన్ని పరిరక్షించాలి, మొక్కలను నాటాలి. We have to protect the entire world environment keeping the view of the same. ఈరోజు మన తిరుపతి జిల్లాలోని మాంబట్టు దగ్గర ఉన్నటువంటి వాల్కరు కంపెనీ వారి యొక్క ప్రిమిసెస్లో వారి యొక్క ఎంటైర్ స్టాఫ్, వారి యొక్క హెచ్ఆర్ మేనేజర్స్, ఇంకా ఎంటైర్ ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వారి యొక్క స్టాఫ్ మరియు వారి యొక్క వర్కర్స్ అందరి యొక్క సమిష్టి కృషితో ఈరోజు పర్యావరణాన్ని పరిరక్షించాలి అన్న యొక్క విద్యుక్త ధర్మాన్ని, యొక్క ప్రాథమిక విధిని, అంటే ఫండమెంటల్ డ్యూటీని, which was amplified, which was engrafted in our Indian Constitution, ఆ యొక్క ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ యొక్క కంపెనీ పరిసర ప్రాంతంలో ప్రిమిసెస్లో అందరము కూడా మా బాధ్యత ఎరిగి ఈరోజు ఇక్కడ మొక్కలను మేము ప్లాంటేషన్ చేయడమే కాకుండా ఆ మొక్కలు కూడా చెట్లుగా ఎదిగేంత వరకు కూడా మేమందరం కూడా శాయశక్తులా కృషి చేస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మొక్కలను నాటి అవి అంతా కూడా చెట్లుగా ఎదిగేంత వరకు కూడా మనము బాధ్యత వహించాలని ఈ యొక్క రోజు నేను తెలియపరుస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన ఈ ఎంటైర్ స్టాఫ్ అందరికి కూడా, వీరి యొక్క మేనేజ్మెంట్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నేను తెలియజేస్తున్నాను. Thank you very much one and all for your participating in greatest occasion.
Thank you, thank you, thank you, sir.
మీరు కూడా ఒకసారి మాట్లాడతారు.
Thank you for uh, thank you, Prakriti Kumar sir, for coming here for this environmental day and uh, uh, in the part of Walkaro Group uh, uh, implementing this, not what uh, what to say, a plantation of uh, this environmental day, and also uh, for a good speech. Thank you, thank you very much.
Thank thank you.